హాయ్ అండి, మీరు సోదిని నమ్ముతారా? నమ్మితే మన వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏంటబ్బా పొద్దు పొద్దున్నే ఏ సోది అనుకుంటున్నారా? నా సోది కదండి, దాన్ని చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. సోదవ్వ వచ్చేసింది మన ఇంటికి. పొద్దు పొద్దున్నే సోదవ్వ మన వీధిలోకి వచ్చేసింది. చాలా రోజులయ్యింది కదా సోది అని అరవడం, నేను వినడం. పల్లెటూరులో అయితే ఎక్కువగా కనిపిస్తుంది ఆ సోదమ్మ. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే నేను చాలాసార్లు చూశాను, విన్నాను. మా అమ్మమ్మ భలే పిచ్చండి, మా అమ్మమ్మకి సోది చెప్పించుకోవడం. దాంతోపాటు మా అమ్మమ్మ చెప్పించుకుంటే నేను చక్కగా కూర్చొని వింటుంటాను. నాకు భలే ఇంట్రెస్ట్ అబ్బా వినడం. ఎందుకంటే ఆ సోదవ్వలోకి అయితే మన పూర్వీకులు వస్తారని గట్టిగా నమ్ముతాం కదా మనం. ఆ సోదవ్వ అలా చెప్తా ఉంటే నేను కూర్చొని చాలా చక్కగా వినేదాన్ని. ఇంతకీ ఆ సోద అవతారం ఎవరెత్తారో మీకు ఎరుకనా? నాకు తెలుసు. ముందుగా ఆ విషయం మీకు చెప్తాను, మా జేజి చెప్పింది కాబట్టి. ఆ సాక్షాత్తు ఆ ఏడుకొండలవాడే ఆ సోద అవతారం ఎత్తి సోది చెప్పడానికి పద్మావతి అమ్మవారింటికి అయితే వెళ్తారు కదా. సో అందుకే సోది చెప్పే వాళ్ళకైతే ఆ ఏడుకొండలవాడే అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందండి. అసలు అంత అనుగ్రహం పొందారు ఆ సోది సోదవ్వలైతే అసలు. ఈ విషయం మీకు ఎరుకనా? సోదవ్వ సోది చెప్పేటప్పుడైతే ఆ ఏడుకొండల వాడిని తలుచుకొని అమ్మవార్లందరినీ సోదిలోకి పిలిచింది. సోదిలోకి మన పూర్వీకులు వచ్చి చెప్తుంటే చాలా బాధేసింది. ఎవరి నమ్మకం వాళ్ళది. మన ఇంట్లో జరిగే మంచి చెడులన్నీ చెప్పారు. వీడియో లాస్ట్ వరకు చూడండి.
నీరును కసరమ్మ నీరును కరగదుర్గమ్మ ఏడుకొండల వెంకటయ్యా నీరును కాళాశ్రయనయ్యా నీరును బంగారు విద్యమ్మ నీరు సున్నారమ్మ నీరు నీరును పోలేరు తల్లి నీరును.
అత్తగారిది
మన అత్త తావులు ఎక్కడో తలాలు ఎక్కడో తెలమన్నావు. నేను గోడ గోడ అంటే నీరుకుంటా తావులు నన్ను రమ్మంటావా తాగమంటావమ్మా?
ఎవరు నువ్వు?
ఓ అమ్మ నెత్తి మీద కొడుకు నీ పాలు దేవుణ్ణు చేసా నీ బిడ్డలు సొత్తులమ్మా.
బిడ్డలు ఎంతమంది? కావిడి కాసా ఎట్టున్నారు వాళ్ళు?
నేను చూసు నిన్ను చూడమన్ను. నా బిడ్డల ముక్క బొట్లు పడవద్దు, మూతి బొట్లు పడవద్దు, ఒత్తుగా సాగు ముద్దుకు వీళ్ళమంటుండా.
చెప్తున్నావు కదా నువ్వు.
ఓ అమ్మ ఏం పెట్టి ఏం వద్దు ఎట్లా నాకు వచ్చిన కష్టాలు బంధకాలు
ఎంతమంది?
కాయగారు పొందవుతారు.
ఏంది
వచ్చిన తాగుండా మీరుండదు, తాగుకుంటా లాగుండదు.
ఏమవుతారు కింద? మీ అందరికి అయిపోయినాయి పెళ్ళిళ్ళ?
అమ్మ అందరికి చూసి ఉండవా చూడబోతావు.
ఎంతమందికి అయినాయి?
చూసిన వాళ్ళు గోయ సత్తులు.
నీకు ఎంతమంది ఉన్నారు?
ఓ అమ్మ ఉండేవాళ్ళు సత్తు. ఓ అమ్మ బుర్రక్యానా ముఖ సత్తు అంటే తెలవలేదమ్మా.
అప్పుడు ఆడవాళ్ళ మగవాళ్ళ?
ఇంకే పక్క
ఏ దిక్కులో పెట్టున్నావు తెలమన్నావు. ఇదిగో పెట్టిన తాగులందు నగరందు నీవే నమ్మి నమ్మలాక ముడిముద్దు తారకనావు.
అవుతుంది దోషం ఉందా?
ఆయమ్మ దారి దేవడంటే తెలవలేదు.
ఎక్కడి నుంచి వచ్చింది అది?
ఇదిగో ఈ దిక్కులో మనకమ్మ ఓ అమ్మ నరుడి గుండా తీసుకోను.
అది ఎట్ట పోద్ది? ఎక్కడున్నాడు ఆ నరుడు?
ఏ దిక్కులో ఉండాడో నరుడో తెలమన్న పరావడానా హాయిగా దూపుండవుతారు. నీ ముందు గదులు వెనకొస్తా తాగి నేను కాపాడుతా. వచ్చిన కష్టములకు వస్తుండా పరావడాన్ని ఏరు చేయబాక మేలుకు నేను చూపిస్తా.
ఈ దిక్కులో ఎవరు ఈ దిక్కులో మాకు ఎవరు లేరా?
ఓ అమ్మ లేదా అని ఏరు చేయొద్దు. నోటి మంచాళ్ళు నోటి మరదళ్ళు అంటే తెలవలేదమ్మా.
వాడేం ఆయన ఏం చేస్తాడు?
ఓ అమ్మ చేతుల కష్టం అంటే తెలవలేదమ్మా. చేతుల కష్టమైనా దారి తెచ్చు. ఏ దిక్కులా ఉండాడంటే తెలవలేదమ్మా. ఉండా దేవత అంటే తెలవలేదమ్మా.
ఏ దేవత?
ఏ దిక్కులా ఉండాడో దేవత తెలమన్నావు. ఏ దిక్కులా అంటే తెలవలేదమ్మా. నీకు వచ్చే దేవుడు అంటే తెలవలేదమ్మా. కాయను అన్నాను పిలిస్తే పలకుతుండా.
ఆమె ఏం చేస్తుంది? ఏదా
ఏరు చేయవా ఏడు చెయ్యద్దమ్మా.
నాకేం చేయటం లేదు అది.
మా చేతులు కనపడ్డానికి నేను నన్ను గాలి అనబాక ఉండదు.
లాభం ఉండదు.
మేలుకు నేను చేయించి చెప్తునికి సొత్తు అంటే తెలవలేదే.
ఎంతమందికి అయింది? ఎంతమంది ఆగిపోయారు?
జతా జోళ్ళకి చూసి ఉండవు.
ఉండేవాళ్ళు బాగుండారా?
ఉండేవాళ్ళు ఏమన్నా లాభం నష్టం బాగుండవు.
లాభంలో ఉండాలా?
ఓ అమ్మ వాళ్ళకి వచ్చిన కష్టం ఉండా వాళ్ళకి దోస్తుండ.
వాళ్ళు మగ పిల్లకాయలా ఆడపిల్లకాయలా ఉండేదే?
ఓ అమ్మ ఉండేది ఇదిగో సొత్తు బుర్రకేనా మగ సొత్తు అంటే తెలవలేదు. మగ సొత్తుకుండా మేలు కలిగిస్తూ వాడు ఇదు తావులు తలాలు అంతా నాది అంటాడు.
ఏ పక్క ఉన్నాడు మగ సొత్త?
పువ్వులు వేసుకుంటాడు. హాయిగా పుండు చేస్తాడు. తెలివితేటలు ఇచ్చిండా నేనమ్మా. వాడికి మంచి బుద్ధులు ఇచ్చిండా, మంచి గుణాలు ఇచ్చిండా. హాయిగా పుండు ఏడిపిస్తాడు.
ఇప్పుడు ఆగిపోయిండు ఆయన. పెద్ద ఆయన రెండు ఆయన
ఆయనకి ఎంతమంది పిల్లలా
ఓ అమ్మ రెండో సొత్తు అని ఏడు చేయొద్దు. పెద్ద సొత్తు,
ఆగిపోయిండుదా?
పెద్ద సొత్తు అంటే తెలవలేదు.
ఆ పెద్ద సొత్తు ఏంది?
ఓ అమ్మ చెప్తుని కదా కాలు పేడ అయ్యి తగులుకున్నాడు.
అత్త? చిన్న సొత్తుకి ఎంతమంది పిల్లలు?
చిన్న సొత్తుకి ఎంతమంది పిల్లలు?
ఓ అమ్మ చిన్నోడికి ఎదుగో సొత్తులు.
మగ సొత్తు ఆడ సొత్తులే.
ఓ అమ్మ ఆడు సొత్తులని ఏడు చెయ్యొద్దు. సత్తా జోలిచ్చిండ కలకలిపోయి ఇచ్చిండ. నా బిడ్డలు కాడని కావలి కాస్తుండ. తలకి నేనే ఒక్క రాశి బిడ్డల అని ఏడు చెయ్యొద్దు. బిడ్డలు ఉండ మేలు ఉండదు నాయన అంట సుఖం తెచ్చు.
నాకు జరగాల్సింది చెప్పలేదు నువ్వు. సొత్తుకు పుట్టిండే సొత్తు ఎట్టున్నది? చిన్న కొడుకు సొత్త.
ఓ అమ్మ వచ్చిన కష్టం ఆడ ఉలక దోస్తుండ.
చిన్న సొత్తుకి ఒక సొత్తు పుట్టున్నాడు కదా, ఆ సొత్తుకు వల్ల ఏం ప్రయోజనం ఉన్నదా?
ఓ అమ్మ మేలు అవుతుందంటే తెలవలేదు.
ఏదన్నా సంపాదిస్తాడా?
ఓ అమ్మ మంచి బుద్ధులు ఉన్నాయి, మంచి గుణాలు. ఒక మా ఒక చెప్పిన మాట వినేవాడు కాదు. ముద్దకి మీరేంటి చెప్పేది నేనే ఇది ఇది అంటాడు.
వాడు ఆలోచన వాడికి ఉండదు.
బాగా చదువుతాడా?
చదువులో ఇద్ది బుద్ధిలో మేలు ఉండదు.
ఏమైనా ఉద్యోగం చేస్తాడా?
ఓ అమ్మ మేలుకునే గవర్నమెంట్ ఉద్యోగం ఉండదు.
ఆ,
తెలివితేటలో లాభం ఉండదు.
ఆ,
అందరికన్నా చెయ్య గొప్ప చెయ్య వస్తుందంటే తెలవలేదు.
ఆ,
చదువులో మేలు కలుగును.
ఆ.
ఇట్టును నోరు ఒకటి పలికిస్తా పాహం నేను ఉండదు.
బుర్రకు బాగా చదువుతాడా?
ఓ అమ్మ ముద్దు పెడతాది, గుద్దుకొస్తుంది. నోరుండే సొత్తమ్మా రేపంతా నాది అంటాది ఆమనికమ్మా.
ఆ.
సుఖం నీకు జీపించు, నిన్ను నేనే జీపించు.
ఇప్పుడు ఆ పెళ్లి కాని పిల్లోడు ఆ అమ్మ కాడికి ఏమి ఏం ఏం చేస్తే ఆ వాడి దోషం పోతుంది చెప్పలా నువ్వు?
ఓ అమ్మ చెప్తుంది చెప్తుంది ఇదే
ఏం చేయాలా ఆమెకి?
దేవుడికి అడిగి నడుమంటుండ నడవాలని నాకు ఇష్టం.
ఆమె కాడికి నడవాలా? ఆ.
నీ ముందుకు దారి దాచుకుంటా కాయ కాదు పుండు ఏరిపేస్తూ నడిచే ఉండవు.
క్యా?
కాలేదని ఏరి చేయబా తెలివితేటలు లాభం ఉండాలి. గుడ్డకు ఉండాలి, మేలు ఉండాలి. కాయ కాదు పుండు చేస్తా, అనుకున్న కోరిక రిక్కు జరిగేస్తా. నెలల్లో నెలల్లో పుండయ్యే ఫలితానికి వచ్చు.
ఎన్ని నెలలు అవుతుందా?
మేలుకు నేను చేపించి ఇంకా ఎన్ని నెలలు అంటే తెలవలేదమ్మా.
ఎన్ని నెలలు అవుతుందా? ఆ.
కాయ కాదు పుండు అవుతారు. నువ్వే నమ్మి నమ్మలేక ముడిబుద్ధులు తారుకొని వెళ్తుండవు.
ఉమ్.
అడుగు పెడతావు, వారి నెలకు మర్చిస్తుండవు. బిడ్డ కొండానికి లాభ కలిగించు, నేనే చేపించు.
మా అత్త మా ఉన్నారు నాక.
భూమికి ఉరికినా మేమేము మాకు మాకు ఏరులేదులేమ్మా.
అత్త ఉండదా?
జత జత ఉండాదని ఏరు చేయద్దు. నీలకు నేనే కాపాడుతుండా.
మామ లేడా?
సుఖం లేదని ఏరు జత జోళ్ళు అంటే తెలవలే.
ఉమ్.
ఒకరి చేత దనత్తి మీ అందరికీ పెచ్చి నన్ను చూసేవారు రోజెలమన్నారు.
ఉమ్.
ఉండోడు ముందు పెట్టేవాడు గుద్దుకు వచ్చేవాడు.
ఏ పక్క ఉన్నాడు కొడుకులు?
చెంపలు కూడా అయ్యే సొత్తు కాదు.
లే కొడుకు చూస్తాడు నన్ను.
చెప్పింది ఇదే సొత్తు అంటే తెలవలేదు.
చిన్న కొడుకు పెద్ద కొడుకా
చిన్నవాడు చిచ్చులు వెలుగు చిన్నడుకుండా మేలు ఉండదు.
వాడు చూస్తాడా?